హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మరి శ్రీరామనవమి స్పెషల్? నేనైతే పులిహారి ఇంకా బొబ్బట్లు. ఈ బొబ్బట్లు ఏమో మా చిన్నోడు అడిగాడు, ఈ మేతిచూరు లడ్డు అయితే మా పెద్దోడు అడిగాడు. ఇంక వాళ్ళ కోసం అయితే చేయాల్సి వచ్చింది. ఈ చింతపండు పులిహోర అయితే మా హస్బెండ్ అడిగారు అనమాట. లెమన్తో చేద్దాం అనుకున్నాను కానీ చింతపండు చేయమన్నారు. ఇంక ఇప్పుడైతే మెయిన్ అసలు శ్రీరామనవమికి కావాల్సింది పానకం కదా, ఆ పానకం అయితే కలుపుకుందాము. సొంటు, మిరియాలు ఇంకా ఇలాచి వేసి మిక్సీ పట్టేసాను. ఈ మూడు కూడా ఈక్వల్గా తీసుకున్నాను. ఇది వన్ స్పూన్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే నేను ఎక్కువగా కలపట్లేదు కాబట్టి వన్ స్పూన్ సరిపోతుంది. ఇంకా దీంట్లోనే బెల్లం పాకం అయితే వేస్తున్నాను. బెల్లం అయితే కరగడానికి టైం పడుతుంది కదా, ఇలా పాకం పట్టి వేసుకుంటే తొందరగా మిక్స్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాటరు. వాటర్ అయితే వన్ లీటర్కి ఎక్కువే వేస్తున్నాను వాటర్ అయితేని. ఇంకా ఇప్పుడైతే ఎండలు మండిపోతున్నాయి కదా, చల్లగా ఉంటాయి. కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే వేస్తున్నాను. అంతే, ఇంకైతే మన పానకం రెడీ అయిపోతుంది. చల్ల చల్లగా పానకం అయితే భలే ఉంటుంది. చిన్నప్పుడు అయితే టెంపుల్ దగ్గర వాటర్ బాటిల్ తీసుకెళ్ళి మరీ తెచ్చుకుంటూ ఉండేవాళ్ళం కదా. మేమైతే మా అత్తగారు నేను కలిపి ఒక ఎయిట్ కేజీస్ పులిహోర ఇంకా డ్రమ్ములో హాఫ్ వరకు కూడా పానకం చేసి ప్రతి సంవత్సరం గుడి దగ్గర అయితే ఇచ్చేవాళ్ళము. కాకపోతే ఈ సంవత్సరం నేను లేను, మా అత్తగారు ఒక్కలే కష్టపడి చేసుకుంటున్నారు కోసం ఇప్పుడు అయితేని. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.